హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో విభక్తుల గురించి తెలుసుకుందాం. విభక్తి ప్రత్యయాలు. విభక్తి ప్రత్యయాలు అంటే అందరికీ తెలిసే ఉంటాయి. దీనికి సంబంధించిన వివరణ మరియు కొన్ని ప్రశ్నలు అయితే తెలుసుకుందాము. సో ఇక్కడ చూడండి, డూమూవులు. డూమూవులు అంటే ప్రథమ విభక్తి. నిన్నులను గూర్చి గురించి ద్వితీయ విభక్తి. చేతన్ చైన్ తోడంతో తృతీయ విభక్తి. కొరకున్ కై చతుర్థి విభక్తి. వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠి విభక్తి. అందున్నన్ సప్తమి విభక్తి. ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఇవి మనకి నెక్స్ట్ సమాసాల్లో కూడా చాలా ఉపయోగపడతాయి. విభక్తి ప్రత్యయాలు వస్తాయి. విభక్తి ప్రత్యయాలు అనేది సమాసాలు మనం చేసినప్పుడు కూడా చాలా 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 ఉపయోగపడతాయండి. ఈ చాలా ఇంపార్టెంట్ విభక్తి ప్రత్యయాలు. సో మళ్ళీ చెప్తాను, డూమోవులు అనేది ప్రథమ విభక్తి, నిన్ను గూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి, కొరకున్కాయ చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠి విభక్తి, అందున్నన్ సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన. ఇది రెండు మూడు సార్లు మనం కనుక టేబుల్ ప్రాక్టీస్ చేసినట్లయితే కంపల్సరిగా వచ్చేస్తుంది ఈ టేబుల్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ పై విభక్తి ప్రత్యయాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. సో వీటి గురించి మనం వాక్యాలు అనేది ఎలా అవుతుందో కనుక తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, పాము వలన భయం. వలన ఇక్కడ మా అనే దానికి అండర్లైన్ నుంచి ఇది ఏ విభక్తి ప్రత్యయం అని అడిగాడు అనుకోండి. ము అనేది ఏ విభక్తి? టూ మూవులు అని చెప్పుకున్నాం కదా, ఇది ప్రమ ప్రథమ విభక్తి. వలన వలన అంటే ఉంది కదా పంచమి. సో ఇక్కడ రెండు విభక్తి ప్రత్యయాలు ఉన్నాయి. ము అనేది ప్రథమ విభక్తి, వలన అనేది పంచమ విభక్తి. నెక్స్ట్ అతడు సాధువు తేలును కాపాడాడు. సో ఇక్కడ చూడండి, డు ఊ లు, డూమువులు ఏ విభక్తి? ప్రథమ విభక్తి. సో డూమువులు ప్రథమ విభక్తి. అతని పేరు రాముడు ధనువును ధరించాడు. సో అతని పేరు రాముడు ధనువును ధరించాడు. ఇక్కడ చూడండి, నీ ను, నిన్ను అంటే నిన్నులను గూర్చి గురించి ద్వితీయ విభక్తి. నెక్స్ట్ బుద్ధి చేత హీనుడు, మంచి వాళ్ళతో ఉండాలి. చేతతో చేతంచేన్ తోడంతో తృతీయ విభక్తి. నెక్స్ట్ గురువు కొరకు దక్షిణ పొట్టకై కూడు. ఇక్కడ కొరకు కై కొరకున్ కై అంటే చతుర్థి విభక్తి. దుఃఖం వలన కన్నీరు వస్తుంది. మనిషిని బట్టి వివేకం ఉంటుంది. ఇక్కడ వలనన్ కంటెంట్ బట్టి ఉంటుంది కదా, పంచమి విభక్తి. సీత కంటే గీత చిన్నది, వలనన్ కంటే పట్టి పంచమి విభక్తి. సీత యొక్క కూతురు అందరిలో గొప్పది. యొక్క లో కిన్ కిన్ యొక్క లోన్ లోపల షష్ఠీ విభక్తి. లోకమునందు వ్యవహారము.
నన్ను మనసున మనసై జీవించాలి. అందు నన్ను అనేది సప్తమి విభక్తి. మరి కొన్ని వాక్యాలు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, కింది ఈ వాక్యాలలో గీత గీసిన ప్రత్యయాలు ఏ విభక్తి చెందినదో రాయండి. మన సంఘ సంస్కృతులు గురించి తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, మన సంఘ సంస్థల గురి సంఘ సంస్కర్తల గురించి తెలుసుకోవాలి. నా అనేది ఉందనుకోండి, ఇక్కడ నా అనేది ఏముంది, నిన్నులను గూర్చి గురించి ఉంటుంది కదా, ద్వితీయ విభక్తి. నెక్స్ట్ గొప్పతనాన్ని, నీ అని అంటే ద్వితీయ విభక్తి. వరదలతో, తో తో అనేది ఏ విభక్తి? తృతీయ విభక్తి. ధర్మం కొరకు, కొరకు అనేది చతుర్థి విభక్తి. ఓయి నీకెంత కండకావరము, ఓయి ఓసి అని ఏమన్నా వచ్చినా సరే మనం వెంటనే ఈజీగా ఐడెంటిఫై చేసి సంబోధన విభక్తి. నెక్స్ట్ రామచంద్రుని యొక్క, యొక్క కిన్ కిన్ యొక్క యొక్క ఎక్కువైతే యొక్క అని వస్తుందండి. యొక్క అని వచ్చింది ఎందుకంటే కానీ షష్ఠీ విభక్తి. సో ఇవి ఈ విభక్తులు కాకుండా మరికొన్ని ప్రశ్నలు అయితే మనం చూసుకుందాము. మరికొన్ని ప్రశ్నలు చూసుకున్నట్లయితే దైవము కంటెను త్వరపడి అమ్మ దీవిస్తుంది. ఇక్కడ కంటే, కంటే అంటే మనకి ఏ విభక్తి వస్తుంది? పంచమి. వలనని కంటెని బట్టి వస్తుంది కాబట్టి ఇక్కడ కంటే అంటే పంచమి విభక్తి. అమ్మ కరములు దానానికి ఆకారములు. లు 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 అనేది మనకి ఏ విభక్తి? డూ ము ఊలు అని చెప్పుకుంటాం కదండి. డూ ము ఊలు ప్రథమ విభక్తి. సో ఇక్కడ ప్రథమ విభక్తి. అమ్మ కన్నులు లోకమ్మునకు సుఖశాంతులు ఇస్తాయి. ఇక్కడ చూడండి, కి కు, కు అనేది మనకి ఏ విభక్తి అవుతుంది? కిన్ కిన్ యొక్క కు అని చెప్పుకున్నాం కదండి, అది షష్ఠీ విభక్తి అవుతుంది. వలన అనేది ఏ విభక్తి ప్రత్యయము? వలన, వలనని కంటెని బట్టి ఏమంటే పంచమ విభక్తి. అమ్మే నా సర్వస్వము, ము ము అనేది ఏమవుతుంది? ప్రథమ విభక్తి అవుతుంది. డూ మూవులు ప్రథమ విభక్తి. సో ఇది ప్రథమ విభక్తి. సో ఇక్కడ చూడండి, కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు. తో తో అనేది ఏ విభక్తి? మనకి వచ్చేసరికి చతు తృతీయ విభక్తి. సో తో అనేది తృతీయ విభక్తి అవుతుంది. కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరిచేరాడు. కీ కీ అనేది మనకి ఏ విభక్తి? షష్ఠీ విభక్తి. కిన్ కిన్ యొక్క లోన్ లోపల కీ అని ఉంటుంది కాబట్టి ఇది షష్ఠీ విభక్తి. నెక్స్ట్ బాట్నం రాట్నం బడిలో పెట్టవద్దంటాడు. రా రాట్నం రాట్నము అంటే ఏ విభక్తి? షష్ఠీ విభక్తి. లో అనేది కిన్ కిన్ యొక్క లో లోపల అని ఉంటుంది కదా, సో అది కూడా షష్ఠీ విభక్తి. టోపీ తీసి వీపులు బాదుతాడు. వీపులు అంటే మనకి ఫస్ట్లో వస్తుంది కదా డూ మూవులు, ప్రథమ విభక్తి. తనను దాటి వెళ్ళవద్దంటాడు. తనను దాటి వెళ్ళవద్దని నిన్నులను గుచ్చి గురించి ద్వితీయ విభక్తి. సో ఇవి విభక్తి ప్రత్యయాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఇంకొంతమందికి షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.